మూడు వేల ఆరు వందల మంది నరుక్కొని చంపుకునే సమయం అది. అక్కడ ఉన్నవారి చేతిలో కత్తులన్నీ మూగబోయాయి అక్కడ జరుగుతున్న సంభాషణను చూసి. కన్న కొడుకును చంపడానికి వెనుకాడని సౌలు, కన్న కూతురి జీవితాన్ని పణంగా పెట్టిన సౌలు, అనుమానం వచ్చినందుకే ఒక గ్రామాన్ని వల్లకాడు చేసిన సౌలు. అలాంటి సౌలును చూశారు అప్పటి వరకు అక్కడ ఉన్నవారు. కానీ ఆ రోజు సౌలు పశ్చాత్తాపంతో గుండె పగిలేలా ఏడవడం మూడు వేల ఆరు వందల మంది చూసి ఆశ్చర్యపోయారు. సౌలుని గతం వెంటాడుతుంది. దావీదుని సౌలు కంటే ఎక్కువ ఎవరు ప్రేమించి ఉండరు. కట్టుకున్న మీకాలు కంటే, వెంట పెట్టుకుని తిరిగిన యోనాతాను కంటే, దావీదును కన్నా యెషయి కంటే ఎక్కువగా ప్రేమించాడు సౌలు. సౌలుకి తెలియకుండానే దావీదుకి దగ్గరయ్యాడు. దావీదు లేకుంటే సౌలుకి రోజు గడిచేది కాదు. దేవుడు కావాలనే సౌలుని దావీదుకి బానిసను చేశాడు. దావీదు వీణ వాయించే ప్రావీణ్యతకి మంత్రం ముగ్ధుడు అయ్యేవాడు సౌలు. దావీదు నడవడిక సౌలుని ఆశ్చర్యపరిచేది. దావీదుని విడిచి ఉండలేకపోయేవాడు సౌలు. సౌలుకి బాగలేకపోతే దావీదు వచ్చి వీణ వాయించే సమయం సరిపోక ఆయుధాలు మోసే సొంత పనివానిగా పెట్టుకున్నాడు సౌలు దావీదుని. ఆయుధాలు మోసే పనివానిగా పెట్టుకుంటే సమయం సరిపోవట్లేదని అతని సమ్ముఖంలో ఎప్పుడూ ఉండేలా సొంత మనిషిలాగా పెట్టుకున్నాడు సౌలు మహారాజు దావీదుని. ఇశ్రాయేలు రాజ్యం మొత్తం నమ్మకపోయినా గొల్యాతును చంపడానికి దావీదుకి సామర్థ్యం ఉందని గుడ్డిగా నమ్మేంత పిచ్చివాడిగా మారిపోయాడు సౌలు. దావీదు ఎప్పుడు తన కండ్ల ముందు ఉండాలని కోరుకునేవాడు సౌలు. దావీదు లేకపోతే పిచ్చివాడు అయ్యేవాడు ఆఖరికి. కానీ ఆ ప్రేమ అవధులు దాటి పగగా మారింది. దావీదు సామర్థ్యం ఒక్క సౌలుకు మాత్రమే తెలుసు. దావీదు రాజు అవుతాడని సౌలుకి ముందే తెలుసు. దావీదు మీద ప్రేమ ఎంత చూపియాలో చూపించాడు. పగ కూడా ఎంత చూపించకూడదో అంత పగ చూపించాడు సౌలు. కేవలం దావీదుని చూస్తూ చూస్తూ పిచ్చివాడు అయ్యాడు సౌలు. ఆ పగ దావీదుని సైన్యాధిపతిగా చేసింది. ఆ పగ దావీదుని అల్లునిగా చేసుకునేలా చేసింది. ఆ పగ ఇప్పుడు పెరిగి పెద్ద అయి సౌలుకి ప్రాణభిక్ష పెట్టింది. ఇదంతా తలుచుకొని బోరున ఏడ్చాడు సౌలు.
ఏది ఏమైనా చాలా రోజుల తర్వాత ఇద్దరు మహానుభావులు మాట్లాడుకోబోతున్నారు. పగ విషయం పక్కన పెడితే సౌలుతో మాట్లాడటానికి చాలా ఆనందపడ్డాడు దావీదు. ఎంతైనా వారి అనుబంధం, వారి ప్రేమ వేరు. గుహ బయటికి వచ్చిన సౌలుతో దావీదు చాలా దూరం నుంచి గొంతు చించుకొని అరుస్తున్నాడు సాష్టాంగ నమస్కారం చేసి. మహాప్రభూ, ఈ చచ్చిన కుక్కను చంపడానికా తిరుగుతున్నావు? నాలాంటి అల్పుడను చంపడానికా నువ్వు పరిగెట్టేది? వేల మందిని చంపింది రాజ్యం మీద వ్యామోహంతో కాదయ్యా. నిన్ను సంతోషపెట్టడానికి, కేవలం నీ కళ్ళల్లో ఆనందాన్ని చూడటానికే అంతమందిని చంపాను తండ్రి. నా గురించి ఈ ప్రపంచంలో నీకు తెలిసినంతగా నా కన్న తల్లిదండ్రులకు కూడా తెలియదు నాయనా. నేను నీకు వ్యతిరేకంగా ఉన్నాను అంటే ఎలా నమ్మావు మహాప్రభు? నేను నిన్ను చంపాలి అనుకునేవాణ్ణి అయితే మొదటి రోజు నా మీద గుణపం విసిరిన రోజే నిన్ను చంపేసేవాణ్ణి మహాప్రభు. ఈరోజు కూడా నీ అనుమతి లేకుండా నీ వస్త్రపు చెంగుని ముట్టుకోవడానికి కూడా నాతో నేను యుద్ధం చేశాను నాయనా. కానీ నిన్ను చంపడం నాకు పెద్ద విషయం కాదు అని చెప్పడానికే చెంగు మాత్రమే కోశాను. దేవుడు నిన్ను నా చేతికి ఈరోజు అప్పగించినా కూడా నేను నిన్ను చంపలేదు ప్రభు. ఇంకా ఏ విధంగా మీకు చెప్పాలి నాయనా అని బోరున ఏడ్చాడు. నేను నీ మనిషిని నాయనా, ఈ ప్రాణం ఉన్నది నీ కోసం. విషపు నాగులు కక్కే జనాలు నీ పక్కనే ఉన్నా వాళ్ళని ప్రేమతో అక్కున చేర్చుకున్నావే. రాజ్యంలో అన్ని వంకలు ఉన్నా, అన్ని వంకర పనులు జరుగుతున్నా అన్నిటినీ ఒక ఘాటిన కట్టేసేవాడివే. కానీ నిలువెల్లా వెతికిన ఏ వంక లేని నా వంక ఎందుకయ్యా విషపు చూపు చూపుతున్నావు అని గుండె భారంతో మౌనంగా నిల్చొని పోయాడు దావీదు. దావీదు మాటలు సౌలుని చంపేశాయి. అంతటి మహారాజు అయినప్పటికీ పెద్దగా బోరుమని గుండెలు పగిలేలా ఏడ్చాడు. అప్పటిదాకా శత్రువులు యుద్ధాలు చేసి కత్తులతో చంపడం తెలిసిన అక్కడ ఉన్న మూడు వేల ఆరు వందల మందికి ఇలా కూడా ఒక మనిషిని చంపొచ్చని తెలుసుకున్నారు. సౌలు ఆ రోజు దృఢంగా నిశ్చయించుకొని వెళ్ళిపోయాడు, నిజమైన రాజు నేను కాదు, దావీదు మాత్రమే అని.